హాయ్ అండి అందరికీ. అప్పటికప్పుడు ఎగ్ బిర్యానీ చేసుకోవాలన్నప్పుడు ఇలా చేసుకోండి. సింపుల్, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇంట్లో వండుకునే సోనా మసూర్ రైస్తో చేశాను. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి అందరికీ. ఎగ్ బిర్యానీ కోసం ఫస్ట్ గంట ముందు అయితే ఎగ్ బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక 4 ఆనియన్స్ ఇలా పొడు కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత టమాటాలు, ఒక టమాటాలో 4 ముక్కలు చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ గ్లాస్ తోటి నేను 2 గ్లాసులు తీసి నానబెట్టుకున్నాను రైస్ను. ఇది చేసే ముందు నానబెట్టుకోవాలి. ఒక గంట ముందు, అర్ధ గంట ముందు నానబెట్టుకోకూడదు, ఎందుకంటే విరిగిపోతాయి అన్నమాట, మెత్తగా అవుతుంది రైస్. ఆ తర్వాత కుక్కర్ పెట్టుకొని onions, fried onions brown colour వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 3 పావుల ఆయిల్ వేసుకొని అలా ఫ్రై చేసుకునేటప్పుడు బాయిల్ ఎగ్స్ కొంచెం చల్లారుతాయి కదా, అవి పొట్టు తీసి పెట్టుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక కటవర్లో వేసుకొని ఎగ్స్కు ఇట్లా కొంచెం కాటు పెట్టి అదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అదే ఆయిల్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి అయితే బాయిల్ ఎగ్స్ను మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత గంటెతోటి మనం చూసుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా ఫ్రై అయినాయి మంచిగా ఎగ్స్ మీద. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టుకొని అందులోనే ఒక పావేడు ఆయిల్ వేసుకొని మొత్తం 4 పావుల ఆయిల్ 2 గ్లాసుల బియ్యంకి. ఆ తర్వాత ఆయిల్ వేడిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా దినుసులు వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఫ్రై చేసుకొని తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. టమాటా ఇట్లా వేసుకుంటే మంచిగా మంచిగా కనిపిస్తుంది అన్నమాట బిర్యానీలో. చిన్న చిన్న కట్ చేస్తే మొత్తం అందులోనే కలిసిపోతుంది. ఇట్లా కనిపిస్తే మంచిగా తింటారు పిల్లలు. చూడండి, ఇట్లా మొత్తం కొంచెం 50% టమాటా ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని తగినంత సాల్ట్, రుచికి తగ్గ సాల్ట్, చెంచాడు కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత చూడండి, పెరుగు ఒక 4 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని మంచిగా కలగలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇదే గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నా కాబట్టి 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత బాస్మతి రైస్ తీసుకుంటే 1.25 గ్లాసు వేసుకోవాలి ఒక గ్లాసుకు బియ్యంకి. వాటర్ వేసుకున్న తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మెల్లిగా కలుపుకోవాలి, కొంచెం విరగకుండా. ఆ తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఎగ్స్ ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకొని జీడిపప్పు ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత నెయ్యి, చెంచాడు నెయ్యి ఇట్లా చుట్టూ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని ఒక్క విజిల్కు ఉడికించుకోవాలి రైస్. స్టవ్ ఇట్లా కొంచెం మీడియంలో పెట్టి రైస్ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత వెంబటే విజిల్ తీయకూడదు. ఒక 5 నిమిషాల తర్వాత విజిల్ తీసి చూస్తే చూడండి, మంచిగా పుల్ల పుల్లలుగా మంచిగా వచ్చింది బిర్యానీ. ఎగ్ బిర్యానీ సూపర్ టేస్ట్ ఉన్నది. తినేటప్పుడు ఎగ్స్ తీసి ఒక ప్లేట్లో వేసుకొని బిర్యానీ మొత్తం ఒక బేషన్లో వేసుకొని తర్వాత మీద నుండి ఎగ్స్ వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మంచిగా సర్వ్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి.